హలో అండి, ఈరోజు ఈ వీడియోలో మనము చిన్నపిల్లలకి శారీ ఫంక్షన్ చేసేటప్పుడు బ్లౌజెస్ అయితే అసలు కుదరవు కదా, భుజాలు అనేవి జారుతాయి. అందుకోసం అనేసి ఆ భుజాలు అనేవి జారకుండా బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదరాలి అని అనుకుంటే ఏమేమి టిప్స్ పాటించాలి, అదేవిధంగా ఓన్లీ అట్లాంటి వాళ్ళకే కాకుండా చిన్నపిల్లలకి కూడా బ్లౌజులు కుట్టే వాళ్ళకైతే ఈ మెథడ్ అయితే యూజ్ అవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫ్యాబ్రిక్ ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి, సేమ్ మనం నార్మల్గా బ్లౌజ్ ఏ విధంగా ఫోల్డ్ చేసుకుంటాం, ఇది డార్క్ ఉంటుంది చూడండి, దీన్ని మనం బొద్దు పాట అని అంటాం. ఇది ఎప్పుడు కూడా మనకి ఆపోజిట్లో ఉండాలి. సో ఇది ఆపోజిట్లో ఉండే విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. అప్పుడు ఆటోమేటిక్గా క్లోజ్డ్ పార్ట్ వచ్చేసి మన సైడ్ వచ్చేస్తుంది. ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసినాం, ఎందుకోసము ఇక్కడ పోగులు అనేవి బయటకున్నాయి కాబట్టి ఒక లైన్ మార్కింగ్ చేసుకుని దానిపైన పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్ అయితే మార్కింగ్ చేసుకున్నాం. ఇది ఎందుకోసం అంటే ఖర్చు కోసం. మనం బాడీ మెజర్మెంట్స్ ఏ విధంగా తీసుకోవాలైతే మనకు తెలుసు కదా. దాని నుండి ఫస్ట్ మనకి ఏం కావాలి, బ్లౌజ్ లెంత్ అంటే పొడుగు ఎంత అంటే పదకొండు ఇంచుల పొడుగు అయితే కావాలి. చూడండి, ఈ కింది నుండి మనము పదకొండు ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకొని తర్వాత పదకొండున్నరకి ఇంకొక మార్కింగ్ తీసేసుకున్నాం. ఇక్కడ తీసుకున్నాం కదా, సేమ్ ఇంకో ప్లేస్లో కూడా సేమ్ అదే విధంగా పదకొండున్నరకి పదకొండు ఇంచులకి మార్కింగ్ అయితే నేను ఈ విధంగా నోట్ చేసుకుంటున్నాను. ఎందుకు రెండు ప్లేస్లల్లా అని అంటే, సో మనం కట్ చేసేటప్పుడు కొంచెం అటు ఇటు అయినా కూడా గల్లా అనేవి జారుతాయి. ఆ విధంగా జా ఈడ ఎక్కువ తీసుకొని ఈడ తక్కువ తీసుకోవడం, ఈడ తక్కువ తీసుకుని ఈడ ఎక్కువ తీసుకుంటే భుజాలు జారుతాయి. అందుకోసం ఈ విధంగా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత నడుము కొలత కావాలి. ఇరవై ఆరున్నర ఇరవై నాలుగు అని రాసుకున్నాం కదా, ఇరవై నాలుగు అనేది నడుము కొలత, ఇరవై ఆరున్నర అనేది అప్పర్ చెస్ట్ చెస్ట్ కొలత. ఇప్పుడు ఈ ఇరవై నాలుగు ఉంది కదా, ఈ టేప్ సహాయంతో మనం ఈ ఇరవై నాలుగును నాలుగు భాగాలుగా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడు ఎంత వస్తుంది మనకి, ఆరు ఇంచులు అయితే వస్తుంది. ఆరు నాలుగు ఇరవై నాలుగు. చూడండి, ఇక్కడికి ఫస్ట్ ఆరు ఇంచులకి ఒక మార్కింగ్ తీసుకున్నాను. నెక్స్ట్ ఏం చేయాలి, ఇటు సైడ్కి ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్జిన్ అనేది తీసుకుంటాం. ఇది వచ్చేసి మనకి నడుము కొలత. నెక్స్ట్ మనకి బ్యాక్ నెక్ కావాలి కదా, మరి బ్యాక్ నెక్ ఎంత తీసుకోవాలి అని అంటే ఇంకా కస్టమర్ చాయిస్, కొంచెం డీప్ కావాలి అని అనుకున్నప్పుడు, చిన్నపిల్లలు కదా డీప్ ఉండాలి అనుకున్నప్పుడు వెనకాల మూడు ఇంచులకి తీసుకుంటున్నాను. ఓకే, ఇక్కడ మూడు ఇంచులు సరిపోతుంది. ఇందులోనే స్టిచ్చింగ్ పోతే పా పదొక మూడు ఇంచులు వస్తుంది, నో ప్రాబ్లం. కొంచెం డీప్ ఉండాలి, ఎందుకంటే బ్లౌజ్ కొంచెం డీప్ ఉంటే మంచిగా కనబడుతుంది కదా, అందుకోసం. నెక్స్ట్ ఏం కావాలి మనకి, అప్పర్ చెస్ట్ కొలత. అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉంది, ఇరవై ఆరున్నర ఇంచులు ఉంది. సేమ్ ఈ ఇరవై నాలుగు ఇరవై ఆరున్నర ఇంచులను కూడా సేమ్ ఇదే విధంగా టేప్ సహాయంతో నాలుగు భాగాలుగా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా ఫోల్డ్ చేసుకొని మనకి ఎంత వచ్చిందో అక్కడికి మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇరవై ఆరున్నర అంటే ఆరున్నర కంటే కొంచెం ఎక్కువైతే వచ్చేసింది. సో ఈ విధంగా మా సారీ ఆరున్నరకి కొంచెం ఎక్కువ వచ్చింది కదా, ఇదిగోండి ఆరున్నర కొంచెం ఎక్కువ ఈ విధంగా తీసుకొని ఒక మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదేం కొలత, అప్పర్ చెస్ట్ కొలత, ఇదేం కొలత, నడుము కొలత. ఇవి రెండింటిని కలుపుకుంటూ మనం స్కేల్తోని ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత సైడ్కి one and half inch margin తీసేసుకొని ఇంకొక లైన్ మార్కింగ్ చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం ఎప్పుడు ఫాలో అయ్యే మెథడ్ ఏంటి, ముప్పై ఒకటి నుండి నలభై మధ్యలో ఉంటే ఫుల్ షోల్డర్ ఐదున్నర తీసుకోమని, ముప్పై ఒకటి కంటే తక్కువ ఉంటే ఎంత చెప్తా నేను, ఐదు ఇంచులు తీసుకోమన్నాను. ఇప్పుడు ఇక్కడ ముప్పై ఒకటి కంటే తక్కువ ఉంది, ఇరవై నా ఆరున్నర ఇంచులు ఉంది. అప్పుడు మనం ఎంత తీసుకోవాలి, ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు తీసుకోవాలి. కానీ ఇది మనం కట్ చేసేది ఎవరిది, చిన్న పిల్లలది. సో చిన్న పిల్లలది కాబట్టి నేను ఇక్కడ ఎంత నోట్ చేసుకుంటున్నాను అంటే నాలుగున్నర ఇంచులకి మార్కింగ్ చేసేస్తున్నాను. ఎంత, సారీ నాలుగున్నర ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. ఇదే విధంగా ఇంకో ప్లేస్లో కూడా నాలుగున్నర ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకొని ఇలా కిందికి ఒక లైన్ అయితే తీసుకున్నాను. ఇది ఎందుకోసం అంటే చంక డౌన్ కోసం. ఇక్కడ నాలుగున్నర తీసుకున్నాం కదా, మరి నెక్ ఎంత తీసుకోవాలి అంటే నెక్ కోసం నేను పావు తక్కువ రెండించులు తీసుకుంటున్నాను. ఒకవేళ పెద్ద వాళ్ళకి ఇవే కొలతలు ఉంటే ఐదు ఇంచులు రెండించులు తీసుకోండి. కానీ ఇక్కడ ఇవి మనం కట్ చేసే వాళ్ళకి పిల్లలు, సో వాళ్ళకి చెస్ట్ మెజర్మెంట్ అనేది ఉండదు. అదేవిధంగా బోన్స్ అనేవి బయటకు ఉంటాయి కాబట్టి భుజాలు జారుతాయి. జారకుండా ఉండాలంటే ఈ విధంగా తీసుకోండి. ఇక్కడ సేమ్ మళ్ళీ పావుతక్కువ రెండు ఇంచులు తీసుకోండి, సైడ్కి ఒక పావించు లేదంటే ఒక హాఫ్ ఇంచు తీసుకోవాలి. తీసేసుకొని ఈ భుజం దగ్గర నుండి ఇలా క్రాస్గా ఒక లైన్ మార్క్ చేసుకోండి. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ ఏ షేప్ కావాలంటే ఆ షేపు డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. నెక్స్ట్ ఇక్కడ చంక కావాలి కదా, మరి చంక కొలత ఎంత తీసుకోవాలి అంటే ఏ సైజ్ బ్లౌజ్కైనా మనం ఆరు ఇంచులు తీసుకుంటామా, ఐదు నుండి ఆరున్నర అని చెప్తాను. కానీ ఇది చిన్న పిల్లలది కదా, ఫస్ట్ మనం ఐదు ఇంచులకి మార్కింగ్ చేసుకుంటున్నాం. సో ఐదు ఇంచులకి మార్కింగ్ చేసుకొని కరెక్ట్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఈ విధంగా ఐదు ఇంచులకి మార్కింగ్ చేసేసుకొని రౌండ్ చేసేసుకోండి. రౌండ్ చేసుకున్నప్పుడు ఇక్కడ ఎంత వచ్చిందో ఒకసారి కొలుచుకుందాం. ఆరున్నర వచ్చింది. ఆరున్నర ఇది ఒక సైడు, ఇంకో సైడ్ ఆరున్నర కలిపితే ఎంత, ఆరున్నర పన్నెండు, పదమూడు ఇంచులు ఉంది. సో మనకు ఆర్మోల్ ఎంత, పదమూడు ఇంచులు. వావ్, కరెక్ట్గా మ్యాచ్ అయింది కదా. సో కరెక్ట్గా మ్యాచ్ అయింది. మన చంక డౌన్ ఎంత తీసుకున్నామంటే ఇక్కడ చూడండి, కొంచెం ఇలా ఇలా తీసుకుంటే ఎంత వచ్చింది, పావు తక్కువ ఐదు ఇంచులు తీసుకున్నాం. గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఎవరికైనా ఐదున్నర అని తీసుకున్నారు, ఆరు ఇంచులు తీసుకున్నారు అనుకోండి, ఇబ్బంది అవుతుంది కదా. ఈ విధంగా ఇప్పుడు ఎంత సెట్ అయింది మనకు, పావు తక్కువ ఐదు ఇంచులకి మ్యాచ్ అయింది. ఈ విధంగా తీసుకోవడం వల్ల చంక కొలత చెస్ట్ కొలత మ్యాచ్ అవుతుంది. అదేవిధంగా భుజాలు అనేవి జారవు. చిన్న పిల్లల్ని కుట్టేటప్పుడు ఖచ్చితంగా ఇలా కొంచెం క్రాస్లు అయితే కట్ చేసేసుకోండి, ఎందుకంటే భుజాలు అనేవి జారుతాయి. ఎంత కరెక్ట్ కుట్టినా కూడా భుజాలు జారే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇలా లైన్ మార్కింగ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఏంటి, ఇది కరెక్ట్గా మధ్యలోకి మలుచుకొని ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ చేసుకొని ఇటు గల్లా సైడ్ ఒక హాఫ్ ఇంచ్ జరుపుకోండి. ఇలా జరుపుకొని దీనికి స్ట్రైట్గా మనము డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇది ఎంత పొడుగు తీసుకోవాలి అంటే ఇది చాలా చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి రెండున్నర ఇంచులు తీసుకొని ఇటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు ఉండే విధంగా డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇక్కడ డాట్ అనేది స్టిచ్ చేసినప్పుడు వన్ ఇంచు ఫ్యాబ్రిక్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకే మనం నడుము కొలత ఇక్కడ ఉంటే ఇక్కడికి వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకున్నాం. ఇది deep neck. So sari function అనగానే బోట్ నెక్ అయితే మంచిగా కనబడదు. డీప్ నెక్ ఉంటే ఫ్రంట్ కూడా డీప్ ఉంటే మనం పెట్టుకున్న నెక్లెస్ కూడా మంచిగా కనబడుతుంది కదా, సెట్స్ ఏమైనా ఉంటే. అందుకోసం బోట్ నెక్ అనుకోండి ఓన్లీ చౌకర్కి మాత్రమే సెట్ అవుతుంది. ఇప్పుడు ఇది వెనకాల భాగం. నెక్స్ట్ ఏం కట్ చేసుకోవాలి, హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇది వెనకాల భాగం ఇటు సైడ్ కట్ చేసుకున్నాం కదా, ఈ ఇంకో సైడ్ ఏం కట్ చేసుకోవాలి అంటే హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆల్రెడీ రెండు లేయర్లు ఉంది కదా, దీన్ని ఈ విధంగా మధ్యలోకి మలిచేసుకోండి. మధ్యలోకి మలుచుకుంటే ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ క్లాత్ చూడండి, మొత్తం పోగులు పోగులు వచ్చేసింది. ఇందులో కొంచెం పాలిస్టర్ పోగు కలిసింది, అందుకే ఇట్లా అయింది. ఈ విధంగా ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. ఎందుకు, ఇక్కడ పైపింగ్ చేయడానికి. ఈ విధంగా తీసుకున్న తర్వాత హ్యాండ్ యొక్క పొడుగు ఎంత, తొమ్మిది ఇంచులు. ఫిట్టింగ్ ఎంత ఉంది, ఎనిమిదిన్నర ఇంచులు. పొడుగు తొమ్మిది ఇంచులు. ఓకే, పొడుగు తొమ్మిది ఇంచులు తీసుకున్నాం. ఫిట్టింగ్ ఎంత, ఎనిమిదిన్నర. ఎనిమిదిన్నరల సగం ఎంత, నాలుగు పాయింట్ రెండు ఇంచులు వస్తుంది. లేదు అంటే టేప్ని మధ్యలోకి మలిచేసేయండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇలా లైన్ మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇవి కూడా ఎల్బో హ్యాండ్స్ కదా, మనం చంక డౌన్ హ్యాండ్ యొక్క డౌన్ మూడున్నర తీసుకుందామంటే వద్దు, మూడు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా, ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసుకోండి. ఇంతకుముందు మన బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత వచ్చింది అంటే దాన్ని ఆర్మ్ హోల్ అన్నం చూడండి, ఆ ఆర్మ్ హోల్ ఎంత, పదమూడు ఇంచులు. ఇంతకుముందు మనం మార్కింగ్ చేస్తే ఎంత వచ్చింది, ఆరున్నర వచ్చింది కదా. ఇప్పుడు సేమ్ అదే ఆరున్నర తీసుకొని ఈ పొడుగు లైన్ పైన పెట్టాలి. మరి ఈ జీరో అనేది ఈ హ్యాండ్ డౌన్ పైన స్ట్రైట్గా ఈ విధంగా వచ్చే విధంగా పట్టుకొని పెట్టేసండి. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్. సైడ్కి ఎక్స్ట్రా ఎంత తీసుకోవాలి, one and half inch margin తీసేసుకొని ఈ మూల దగ్గర నుండి ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకోండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఇలా రౌండ్ వేసేసుకొని ఈ పాయింట్ కలిపే విధంగా కిందికి డౌన్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇది చిన్న పిల్లలదే కదా, దీనికి చంకలోతు తీయాలా వద్దా అంటే దీనికి కూడా చంకలోతు కంపల్సరీ తీయాలి. హ్యాండ్ కూడా చంకలోతు తీయాలి. చూడండి, ఇది వచ్చేసి మనకి హ్యాండ్కి చంక లోతు. ఇప్పుడు హ్యాండ్కి చంకలోతు తీసినాం కదా, ఈ చంక లోతు తీసిందేమో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ రావాలి, ఈ చంక లోతు తీయందేమో స్టిచ్ చేసేటప్పుడు మనకి వెనకాల సైడ్ రావాలి. ఓకేనా, మరి ఇక్కడ వెనకాల భాగంకి కూడా మనం చంకలోతు తీయలేదు, అదేవిధంగా హ్యాండ్కి కూడా చంకలోతు తీయం, కానీ ఫ్రంట్ పార్ట్లో చంకలోతు అనేది తీస్తాం. సో ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేయాలో ఒకసారి చూద్దాం.
చూడండి, ఇది ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పేపర్ పైన కట్ చేసినాను. ఇప్పుడు ఈ వెడమ ఇది నా కుడి చేతి సైడ్ మనం వెనకాల భాగం కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని రివర్స్ తిప్పేస్తున్నాను. అంటే ఇది నా ఎడమ చేతి సైడ్కు వచ్చే విధంగా తీసేసుకున్నాను. తీసేసుకున్న తర్వాత ఇక్కడ మనం చేతులు కట్ చేసుకున్నాం. ఈ మిగతా ప్లేస్లో ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఏ విధంగా కట్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ అంటే, ఈ బొద్దు పార్ట్ ఉంది చూడండి, ఈ బొద్దు పార్ట్కి మనం ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా క్రాస్లో పెట్టి కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇక్కడ ఏమన్నా కట్ అవుతున్నాయా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఏం కట్ కావట్లేదు అని అనుకుంటే మనం ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. క్రాస్లో ఉండాలి. ఇలా పెట్టినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అని అంటాం. ఈ బొద్దుకి మనం ఇట్లా స్ట్రైట్గా పెడితే దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. ఇలా క్రాస్లో పెట్టినాం అనుకోండి, దీన్ని వచ్చేసి మనము క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సో ఇప్పుడు ఈ విధంగా పెట్టేసి దీనికి మొత్తం అవుట్లైన్ అయితే వేద్దాం. ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ it ఈజ్గా అవుట్లైన్ అయితే వేసుకున్నాం. ఇది అయిపోయింది కదా. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకి ఫ్రంట్ నెక్ ఎంత కావాలో ఒకసారి మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ నెక్ నోట్ చేసుకున్నామా మనం? సో నేనైతే ఇక్కడ ఫ్రంట్ నెక్ అయితే నోట్ చేయలేదు. సో నార్మల్గా అందాజ కొద్దీ ఒక ఐదున్నర ఇంచులు అయితే తీసేసుకుంటున్నాను. ఐదున్నర ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాను. ఐదున్నర ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకొని సేమ్ ఇంతకుముందు మనం వెనకాల భాగం యొక్క గల్లా ఏ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ మూల దగ్గర నుండి one and half sorry one and half అవసరం లేదు, పావుతక్కువ రెండు ఇంచులు తీసుకోండి. పావుతక్కువ వన్ పావు అంటే వన్ ఒకటి పావు ఇంచులు తీసుకోండి. తీసుకొని ఇక్కడ పావు ఇంచు ఎక్కువ తీసుకోండి. ఎందుకు అంటే ఇక్కడ లెంత్ అనేది తక్కువ ఉంది కదా, అందుకోసమే ఒకటి పావు అని చెప్పినాను. లేదు పెద్దవాళ్ళకి అనుకోండి వన్ అండ్ హాఫ్ తీసుకోండి. ఈ విధంగా తీసేసుకొని ఈ మూల దగ్గర ఇలా రౌండ్ వేసుకున్నాం అనుకోండి, మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ అనేది పర్ఫెక్ట్ యూ షేప్ లాగా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఏం చేయాలి, మనం చంక లోతు అనేది తీయాలి. సో మరి దీనికి చంక లోతు తీయాలా, చిన్నపిల్లలే కదా అవసరం లేదా అని అంటే ఖచ్చితంగా చిన్న కానీ పెద్ద కానీ ఎవరికైనా చంక లోతు అనేది తీయాలి. ఎందుకోసము అంటే మన హ్యాండ్ యొక్క మూమెంట్ ఫ్రంట్కి ఉండడం వల్ల ముడతలు అనేవి వస్తాయి. ఇప్పుడు ఈ విధంగా తీసుకోవాలి నెక్ చంకలోతు. నెక్స్ట్ ఏం చేయాలి అంటే ఇక్కడ కింది నుండి రెండించులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఎంత, కింది నుండి రెండించులకి మార్కింగ్ పెట్టేసుకొని ఈ విధంగా ఒక స్కేల్తోని ఒక లైన్ నోట్ చేసుకోండి. క్లియర్? కింది నుండి రెండించులు తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఇటు చూడండి, ఇక్కడ నుండి ఒక వన్ ఇంచు, ఇక్కడ నుండి వన్ ఇంచ్ తీసుకోండి. ఇక్కడ నుండి ఎంత తీసుకోవాలి అంటే ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచు తీసుకోండి. క్లియర్ కదా? నెక్స్ట్ ఇది ఎంత ఉంది, మూడించులు. మూడించుల సగం ఎంత, వన్ అండ్ హాఫ్ ఇంచు. ఈ విధంగా వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్కింగ్ పెట్టేసుకొని ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచు జరపండి. ఇది ఎంత ఉందో దానికి మధ్యలకి మార్కింగ్ చేసుకొని ఈ మధ్యల మార్కింగ్కి గల్లా సైడ్ ఒక హాఫ్ ఇంచు జరపండి. ఇప్పుడు దీనికి స్ట్రైట్గా ఒక డాట్ అనేది మార్క్ చేసుకోండి, దీనికి స్ట్రైట్గా. సో ఈ విధంగా దీనికి స్ట్రైట్గా పెట్టుకున్నాం కదా, పెట్టుకొని ఇక్కడ కిందికి ఒక హాఫ్ ఇంచు దింపండి. ఈ మార్కింగ్కి స్ట్రైట్గా పెట్టి ఒక హాఫ్ ఇంచు కిందికి దింపి మళ్ళీ ఒక లైన్ అయితే మార్క్ చేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఈ విధంగా వచ్చింది కదా. ఇలా వచ్చిన తర్వాత ఇటొక వన్ ఇంచు, ఇటొక వన్ ఇంచు, ఇటొక వన్ ఇంచు ఉండే విధంగా తీసేసుకోవాలి. తీసేసుకొని ఈ పాయింట్స్ని ఈ విధంగా కలిపేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ ప్లేస్లో కొంచెం రౌండ్ చేసేసి ఇలా కలిపేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఏంటి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. సారీ, కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా తీసేసుకోండి. నెక్స్ట్ ఇది ఫ్రంట్ పార్ట్ పొడుగు కదా, ఇటు సైడ్ ఉంది కదా, ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. చెస్ట్తో సంబంధం లేదు, ఇట్లా హాఫ్ ఇంచ్ తీసుకొని ఇలా క్రాస్లో మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే స్టిచ్ చేసేటప్పుడు మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇందులో ఏం కావాలి, డాట్ మార్కింగ్ చేసుకోవాలి కదా. ఇది ఎంత పొడుగు అంటే ఒక రెండు ఇంచులు తీసేసుకోండి. రెండు ఇంచులు తీసేసుకొని డాట్ స్టిచ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇది ఎంత ఉందో తీసేసుకొని దానిలోకి కరెక్ట్గా మధ్యలోకి నోట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి రెండు డాట్స్. నెక్స్ట్ ఇక్కడ ఇట్లా ఇది కుట్టిన తర్వాత ఆటోమేటిక్గా ఇలా పట్టుకున్నాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి థర్డ్ డాట్ అయితే వస్తుంది. ఈ డాట్ పాయింట్ని చూజ్ చేసుకుంటూ ఇలా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. నెక్స్ట్ ఫోర్త్ డాట్ కావాలి అనుకుంటే ఇట్లా స్టిచ్ చేసుకోండి, అవసరం లేదంటే అవసరం లేదు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. నెక్స్ట్ ఏం కావాలి, దీనికి పెద్ద పట్టీలు కావాలి. సో మరి పెద్ద పట్టీలు ఎక్కడ కావాలి అంటే బ్లౌజ్ అంతా కట్ చేసుకున్న తర్వాత క్లాత్ ఎక్కడ మిగిలితే ఆ ప్లేస్లో కట్ చేసేసుకోవాలి. సో ఇక్కడ హ్యాండ్స్ ఎక్కడి వరకు వచ్చేస్తాయి, ఇలా హ్యాండ్స్ వస్తే ఈ ప్లేస్లో మనం కట్ చేసుకుందాం చూడండి. ఓకే, ఇప్పుడు ఈ క్లాత్ ఇందులో తీసుకుందాం. మరి ఎంత పొడవు తీసుకోవాలి అంటే ఇదిగోండి, ఇది వెనకాల భాగం యొక్క పొడవు కదా, ఈ వెనకాల భాగం యొక్క పొడవు ఎంత ఉందో అంత మార్కింగ్ అయితే చేసేసుకుందాం. ఇలా ఇది ఎక్కడ, ఇది వచ్చేసి హుక్స్ సైడ్, ఇది సైడ్ జాయింట్ సైడ్. ఈ విధంగా తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ మెయిన్ డాట్ ఇక్కడ నుండి ఎంత ప్లేస్లో వస్తుందో తీసుకోండి. ఎంత ప్లేస్లో వస్తుంది, పావు తక్కువ మూడు ఇంచుల ప్లేస్లో వస్తుంది. అదే పావు తక్కువ మూడు ఇంచుల ప్లేస్లకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా మూడు కొలతలు తీసుకున్న తర్వాత ఇటు హుక్స్ కాజా పట్టీ సైడు మూడున్నర ఇంచులు తీసేసుకోండి. ఇటు ఎంత తీసుకోవాలి, మూడు ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ రెండున్నర. ఈ విధంగా తీసుకుంటే మనకి బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్. మూడున్నర, మూడు, రెండున్నర ఈ విధంగా తీసుకుంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా అద్దినట్టుగా అయితే కుదురుతుంది. సో మళ్ళీ ఒకటి ఏంటి అంటే భుజాలు అనేవి జారకుండా అద్దినట్టుగా కుదురుతుంది. కేర్ఫుల్గా ఉండాలి. ఇక్కడ మనం ఐదు తీసుకుంటాం, రెండు తీసుకుంటాం, రెండు బావు తీసుకుంటాం అంటే కష్టం. సో డీప్ ఉండాలి, భుజాలు జారకుండా ఉండాలి, అదేవిధంగా చంక పట్టినట్టు ఉండాలి, ముడతలు రావద్దు అని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ మెథడ్లో ఫాలో అయితే కనుక మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.